హాయ్ అండి, welcome back to my channel దేవుని మహిమలు. ఈరోజు మనం దేవీ నవరాత్రుల సందర్భంగా ఆరో రోజు శ్రీ మహాలక్ష్మి యొక్క విశిష్టత గురించి తెలుసుకోబోతున్నామండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం శ్రీ గణాధిపతే నమః. ఓం నమః శివాయ. జై దుర్గామాత. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయినాథాయ నమః. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యే కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఆరవ రోజున మహాలక్ష్మి వారి అలంకరణ. అమ్మవారు రెండు చేతుల్లోనూ కమలాలను ధరించి అభయ వరద హస్తముద్రాలతో ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని. ధనధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన గజ వరాలను ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమే మహాలక్ష్మి. దుర్గా సప్తశతి అంతర్వ అంతరమైన దేవి ఆది పరాశక్తి మహాకాళి. మహాలక్ష్మి మహాసరస్వతి అనే రూపాల్ని ధరించి దుష్ట రక్షణ సం సంహారాన్ని చేస్తారు. మూడు శక్తులతో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. ఈ దేవిని ఉపాసిస్తే ఫలితాలు శీఘ్రముగా కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవులలోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవి అని చండీ స్తుతి చెబుతుంది. కనుక శరన్నవరాత్రులలో మహాలక్ష్మీదేవిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మి రూపాన్ని ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు సమస్త సౌభాగ్యాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహ అనే మంత్రమును నూట ఎనిమిది సార్లు జపించవలెను. ఎరుపు రంగు పుష్పములతో అమ్మను పూజించవలెను. లక్ష్మీ స్తోత్రములు పఠించవలెను. బెల్లముతో చేసిన క్షీరాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.